నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడును మహోన్నతుడును గొప్పవాడైన మా తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు నాయన. నువ్వు అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన తండ్రి, నీ కొందనాలు. నీ ప్రియకుమారుడును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట తండ్రి, ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని తెహ్రీ గర్హవాల్ అనేటువంటి జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ జిల్లాలో ఉన్నటువంటి 7 మండలాలను, 1868 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా ప్రభా, ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అధికారులు మొదలుకొని జిల్లాలో ఉన్న అధికారులు అందరికీ కూడా నీ కాపుదల దయచేయండి. వారందరూ కూడా తండ్రి చక్కనైన పరిపాలన అందించడానికి కావలసిన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. ఇంకా ఎంతమంది అయితే అక్కడ రక్షణ పొందలేదో తండ్రి, ఎంతమంది అయితే నిజరక్షకుడైన యేసుని అంగీకరించలేదో ప్రభా, వారందరూ కూడా నిజరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారిని అంగీకరించడానికి సహాయం దయచేయండి. ఎందుకంటే ప్రభా, మీరు సర్వలోక మానవాళి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నా తండ్రి. ఉత్తరాఖండ్ రాష్ట్రం కొరకు, తెహ్రీ గర్వాల్ జిల్లా కొరకు కూడా ప్రభా మీరు ఏ రాష్ట్రం ప్రాణం పెట్టారు కనుక నా తండ్రి, ఆ ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క మనిషి కూడా తండ్రి నశించిపోకుండానట్లుగా, నిత్య రాజ్యానికి వారసులగునట్లుగా ప్రతి బిడ్డను కూడా మీరు కాపాడండి. అలాగనే ప్రభా, ఈ యొక్క ప్రేయర్ వారియర్స్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు కాపాడి దీవించమని యేసయ్య అతి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.